ఎంతవరకు జూమ్ చేసి అంతవరకు వాటర్ ఉంటా ఉన్నాయి. ఇటువైపు మనకి కర్నూలు వస్తుంది, ఇంకా అదంతా తెలంగాణ బార్డర్.
మనమైతే ఇప్పుడు శ్రీశైలం బ్యాక్ వాటర్ ఉండే దగ్గర కెనాల్కి వెళ్తున్నాం. అసలు పొలాలు చూడండి ఎన్ని ఉన్నాయి అసలు, మొత్తం బాగా పండిస్తున్నారు. ట్రాక్టర్ కూడా అలాగా పొలాల్లో ట్రాక్టర్ అలా చూస్తూ ఉంటే నాకు చాలా హ్యాపీగా ఉంటుంది. పెద్ద చూడండి ట్రాక్టర్ ఎలా అంత బాగా తోలుతున్నారు. ఇంకా కొంగలు కానీ ప్లస్ లొకేషన్ సీనరీ అయితే అదిరిపోయింది నాకైతే.
ఏయ్, ఈ ఒంగోలు మీ ఏరియాలో వాటర్ ఇబ్బంది లే.
చాలా బాబాయ్, చాలా ఇబ్బంది.
వాళ్ళకి ఇళ్ళకి ఇబ్బంది.
నీళ్ళు ఇప్పుడు వస్తున్నాయని ఎండాకాలం.
అది కాలువే కదన్నా?
ఏమన్నా?
ఆ పక్కన.
మళ్ళీ వరి నాటినారు.
ఇదంతా కాలువే కదా?
అంత కాలువ, పిల్లకాలువనే.
పిల్లకాలం నీళ్ళు ఎక్కువ అయిపోయి.
మొత్తం కాలువలే అసలు, అటుపక్క ఇటుపక్క. అసలు చూడండి, మామూలుగా లేదు అసలు లొకేషన్ అయితే. మొత్తం పచ్చని పొలాలు, ఆవులు, ఎనుములు అన్నీ సేమ్ రేషియో ఉన్నాయి. ఆవులు ఎనుములు రెండు. ఎనుములు అంటే గేదెలు అనుకోండి. సో అయితే ఇక్కడ రాళ్ళు ఎక్కువ ఉన్నాయి. ఆ బాక్స్ షేప్ రాళ్ళు అయితే చాలా ఉన్నాయి. బాక్స్ షేప్ రాళ్ళు చూడండి, ఎన్ని పిల్ల కాలువలు. ఇప్పుడు పెద్ద కాలువ చూపిస్తాను, వెయిట్.
చూడండి, ఇది కనెక్టింగ్ బ్రిడ్జ్ అనమాట. అటువైపు ఇటువైపుకి మధ్యలో అంతా చాలా పెద్ద కెనాల్ అనమాట ఇది, వాటర్ వెళ్ళడానికి కూడా.
ఎప్పుడు పోతా ఉంటారా నీళ్ళు? ఎప్పుడు నీళ్ళు పోతా ఉంటాయి?
నీళ్ళు?
అసలు మొత్తం రాళ్ళు ఎక్కువ అయితే.
నీళ్ళు.
వీళ్ళు మొత్తం ఇంకా పెద్దగా ఉంది కాలువ అసలు. శ్రీశైలం బ్యాక్ వాటర్ ఇది. బోట్లు కానీ అన్ని వరుసగా బోట్లు.
అంటే మేము వచ్చేటప్పుడు రాలా బస్సు.
మంది ఇటు రాదులే, ఇటు రాదు. చాలా మంది ఉన్నారు అసలు.
అది ఊరు నీకు ఏడా మునిగిపోయింది ఊరా?
ఇది బాబాయ్ మన పక్కగా.
ఇక్కడ వాటర్ సముద్రం లెక్క చూసినప్పుడు చూసిన దూరం. ఇంకా అటంతా తెలంగాణ కిందకి వస్తుంది బార్డర్, కొల్లాపూర్.
వద్దులే, చాలే, చాలే, వద్దు. వద్దులే, కిందికి వద్దులే.
చూడండి మొత్తం అసలు మామూలుగా లేదుగా లొకేషన్ అయితే.
ఇటువైపు మనకి కర్నూలు వస్తుంది, ఇంకా అదంతా తెలంగాణ బార్డర్. ఎదురుగా కొల్లాపూరు, నాగర్ కర్నూలు అవి వస్తాయి. మొత్తం ఇది కేసీ కెనాల్ నీళ్ళు, అలాగే తుంగభద్ర నీళ్ళు, శ్రీశైలం బ్యాక్ వాటర్ మొత్తం ఇక్కడ కలుస్తాం అనమాట. సో లొకేషన్ బాగుంది కదా అయితే. చూడు ఎంతవరకు జూమ్ చేసి అంతవరకు వాటర్ ఉంటా ఉన్నాయి. మా నాన్న
ఏమన్నా శ్రీశైలం బ్యాక్ వాటరా?
మా నాన్న ఏమన్నా కమెంటరీ ఇస్తాడు అనుకుంటే అసలు ఇవ్వలేదు అసలు.
బోట్లు కూడా చిన్న చిన్నవి కూడా కాదు, పెద్దవే. మొత్తం ఇంజన్ ఉండే బోట్లే, వాళ్ళ ఫిషింగ్ వెళ్ళే బోట్లు అనమాట ఇవన్నీ. చెప్తా ఉంటారు ఒకప్పుడు ఒకసారి వెళ్తాము. ప్లస్ వీళ్ళు జీపీఎస్ పెట్టుకుని వెళ్తారండి బోట్లో కూడా. మొత్తం ఫ్యామిలీ లాగా ఇట్లా అయిపోయింది. చూడండి, ఒకప్పుడు కర్నూలు డిస్టిక్ అంటే AP 21, ఇప్పుడు అన్నీ AP 39 వచ్చి AP 40 వచ్చి అంతేం బాగాలేదు నాకైతే. మా పాతలాగే AP 21, 04, 05, 03 అలా వస్తే బాగుండేది మాకు కూడా. మళ్ళీ ఏరు కూడా ఎండిపోద్ది అంటారు, కానీ మొన్న వాటర్ వచ్చినప్పుడు దాదాపు ఆ ఎండింగ్ వరకు వచ్చాను వాటర్. చూపిస్తాను మీకు.
ప్రసాదం ఏం తేలే, నేను డబ్బులు ఇస్తే తీసుకుంటున్నాను.
అదే నిజంగా చెప్తున్నా, ప్రతి లొకేషన్లో మనం ఉండే ఇళ్ళ దగ్గర కూడా ఇలాంటి ఒక లొకేషన్ ఉంటుంది బాగుండు. కనీసం ఒక 10 కిలోమీటర్ రేంజ్లో. ఇప్పుడు మేము వచ్చిన మా బంధువుల ఇంటికి ఇక్కడికి ఆల్మోస్ట్ 1.5 కిలోమీటర్ కూడా ఉండదు అనుకుంటా, తక్కువే అది. మీరు ఈ మధ్య చూసారు కదా సంగమేశ్వర అని చెప్పి సోమశిల దగ్గర కూడా, అది ఇక్కడే అంట గుడి. ఆ రెండు చెట్ల మధ్యలో సంగమేశ్వర గుడి, సప్తనదులు కలిసేది అక్కడే. అండ్ ఈ వాటర్ ఇలానే ఉంటాయి, 6 నెలల తర్వాత వాటర్ అన్ని వెళ్ళిపోతే అప్పుడు ఆ గుడి ఓపెన్ అనమాట. ఇది యాక్చువల్ చెప్పండి, ఇది రోడ్డు అంట మేము నడిచేది, ఇదంతా రోడ్డు, ఇదంతా రోడ్డు. అటు స్ట్రైట్గా తెలంగాణ రోడ్డు అది. నాకు తెలియదు, ఇప్పుడు తెలుసుకున్నాను నేను కూడా. సంగమేశ్వర గుడి అని సప్తనదులు కలిసేది అక్కడే అంట. ఆ రెండు చెట్ల మధ్య ఇప్పుడు మనం చూపిస్తున్నాం అది 1 2 జూమ్ చేస్తాను ఇట్లా ఈ చెట్ల మధ్యలో కొంచెం కనబడుతుంది. అటు తెలంగాణ అటు వస్తారు, అటు ఇటు వస్తారు తెలంగాణ, ఆంధ్రలో ఇటు వస్తారు అనమాట. అక్కడ అనమాట గుడి ఉండేది సప్తనదులు కలిసేది సంగమేశ్వర. ఇక్కడ మనకి పిల్లర్స్ అని కట్టున్నా, ఇదంతా ఇల్లులే అంట, ఇవన్నీ ఇల్లులే అంట ఒకప్పుడు. ఇవన్నీ ఎత్తిపోయాక మునిగిపోతున్నాయని చెప్పి ఇంకా సో అక్కడ కట్టుకున్నారు 1.5 కిలోమీటర్ అవతల. ఇవి లిటరల్లీ చెప్తున్నా, ఇది రోడ్డు మనం నడిచేది. అటుపక్క ఇటుపక్క కూడా పొలాలే అనమాట. అటుపక్క ఇటుపక్క కూడా పొలాలే. ఆ కొంగ చూడు చాలా పెద్దది అది. థింగ్స్ సో మీకు బాగా కనపడుతుంది అనుకుంటున్నాను, జూమ్ చేస్తాం ఇంకా. చాలా పెద్దది, ఆల్మోస్ట్ నాకు తెలిసి ఒక 4 కేజీస్ ఉంటుంది నాకు తెలిసి.
అది ఇక్కడ అన్ని ఇల్లులు ఇవన్నీ. ఇది అందుకే మీకు కనపడుతుంది. నాకు తెలిసి అది షెడ్ కూడా ఉంటుంది. ఎవరు వేసుకున్నారు పాపం మంచిగా. అక్కడ ఎవరో పాపం పిల్లర్స్ కూడా వేసుకున్నారు కట్టుకుందాం అని చెప్పి, but it can't possible. So they migrated to far away, approximately 1.5 kilometer away. అంటే నన్ను ఉదయం చెప్పారు ఇక్కడ వెళ్ళి స్నానం చేద్దాం అని చెప్పి. మనం ఏ గోదావరిలాగా ఫీల్ అయిపోయాము, కోనసీమలాగా. బట్ ఇక్కడ నాకు చేయడానికి బుద్ధి పుట్టట్లేదు ఇప్పుడు ఎందుకో. నేను ఉదయం నుంచి స్నానం కూడా చేయకుండా ఉన్నా, ఇక్కడ చేద్దాం అని చెప్పి. లే వీడు మణిగాడు, హాయ్ చెప్పు. వీడు ఏం మాట్లాడతాడో నాకు అసలు అర్థం కాదు. ఒక వింత కూడా చూపిస్తా ఆగండి. నిత్యం అభిషేకం అనుకోండి మనేశ్వరికి ఇప్పుడు.
ఓం నమః శివాయ. నానా నమః శివాయ. ఓం చూడు, తీస్తావా?
ఆ.
ఫోటో అంతా.
ఇది గుడి ఉంది కదా బాబా ఇక్కడ. ఇది కనపడుతుందా శివలింగం బాగా మంచిగా? అటువైపు ఉంది, నీళ్ళు లేదు. ఇటువంటి వింత నేను ఎప్పుడు చూడలే. ఇదే first time, for the first time in my life I'm seeing this.